అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Iran వరుసబెట్టి వందల మిసైల్స్ ఇజ్రాయిల్ పైన కురిపిస్తోంది. ఇజ్రాయిల్ మొసాద్ అత్యంత ప్రతిష్టాత్మకమైన ఇంటెలిజెన్స్ విభాగం. దీని హెడ్ క్వార్టర్స్ ని కూడా పేల్చేసినట్టుగా ఇరాన్ తన వీడియోలతో చూపిస్తోంది. ఇజ్రాయిల్ తీవ్రంగా నష్టపోతోంది. ఇలాగే కంటిన్యూ అయితే ఇజ్రాయిల్ మిగులుతుందా? ఇరాన్ ఈ విధంగా కొడుతుందని ఇజ్రాయిల్కు ముందు తెలియదా? అమెరికా ఇజ్రాయిల్కి సపోర్టుగా ఇంకా ఎందుకు రంగంలోకి దిగడం లేదు? ఈ యుద్ధం ఇజ్రాయిల్ లాగే అమెరికాకు కూడా ఎందుకు కీలకం అనే మొదలైన ప్రశ్నలకు ఈ వీడియోలో సమాధానాలు ఉంటాయి. వీడియో చాలా చాలా ఇన్ఫర్మేటివ్గా అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ వీడియో రీచ్ కోసం ముందుగా ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. Israel and Iran war 7th డేకి చేరింది. అయినా కూడా రెండు దేశాలు ఎంత మాత్రం వెనకడుగు వేయకుండా జాతరలోని పందెం పుంజుల్లా పోరాడుతున్నాయి. యుద్ధం మొదలయ్యేదాకా ఇజ్రాయిల్కి ఐరన్ డోమ్ ఉంది. Iron Dome, David Sling, Arrow 2, Arrow 3 అను 4 లేయర్డ్ డిఫెన్స్ సిస్టమ్, 5th లేయర్గా laser defence system Iron Beam ఉంది. ఇరాన్ మిసైల్స్ ఇజ్రాయిల్ని ఏమీ చేయలేవు. ఇజ్రాయిల్ మాత్రం ఇరాన్కి తన బాలిస్టిక్ మిసైల్స్తో చుక్కలు చూపిస్తుంది అనుకున్నారు అంతా. కానీ ఇరాన్ వందలాది మిసైల్స్ని వర్షంలాగా ఇజ్రాయిల్ పైన కురిపించడం వల్ల ఇజ్రాయిల్ 5 లేయర్డ్ డిఫెన్స్ కూడా అన్నింటినీ ఇంటర్సెప్ట్ చేయలేకపోతోంది. కొన్ని మిసైల్స్ ఇజ్రాయిల్లో విధ్వంసం సృష్టిస్తున్నాయి. బ్యాట్ యామ్ అనే ప్రాంతంలో ఒక అపార్ట్మెంటు ధ్వంసమైంది. రెవోహాత్ అనే ప్రాంతంలో విజ్మ్యాన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ అను పరిశోధనా కేంద్రం ధ్వంసమైంది. రామత్గాన్ ప్రాంతంలో నివాస భవనాలు, టవర్స్ ధ్వంసమయ్యాయి. పెటాహ్ టిక్వా అను ప్రాంతంలో కూడా చాలా నివాస ప్రాంతాలు ధ్వంసమయ్యాయి. బెనీ బ్రాక్ అనే ప్రాంతంలో ఒక మతానికి సంబంధించిన స్కూల్ ధ్వంసమైంది. టెలవీవ్ నగరం లోపల అయితే ఇజ్రాయెల్ డిఫెన్స్ మినిస్ట్రీ హెడ్ ఆఫీస్కి సమీపంగా కూడా ఇరాన్ మిసైల్స్ విధ్వంసం సృష్టించాయి. హైఫా, ట్రామా, కిరియాట్ ఎక్రోన్, బేటేక్ అనే ప్రాంతాల్లో కూడా విధ్వంసం జరిగింది. Mossad head quarters and training సెంటర్ని కూడా ధ్వంసం చేశామని ఇరాన్ చెప్పుకుంది. అంత సీన్ లేదు, ఆఫీస్కి సమీపంగా మిసైల్స్ పడ్డాయని ఇజ్రాయెల్ చెప్పుకుంటోంది. ఏది ఏమైనా ఇరాన్ ఇజ్రాయెల్ని చాలా తీవ్ర స్థాయిలో టార్గెట్ చేస్తోంది. ఫతా 110 లాంటి బాలిస్టిక్ మిసైల్స్ అండ్ హైపర్సోనిక్ మిసైల్స్ని ప్రయోగిస్తూ దెబ్బతీస్తోంది. వర్షంలా కురిపించి విధ్వంసం సృష్టిస్తోంది. ఇజ్రాయెల్కి భారీ నష్టం జరుగుతోంది. ప్రాణ నష్టం కూడా జరుగుతోంది. ఇప్పటి వరకు 24 మంది చనిపోయారని ఇజ్రాయెల్ ప్రకటించింది. కానీ 200 కంటే ఎక్కువ చనిపోయారని ఇరాన్ చెబుతోంది. సో ఇక్కడ చూడడానికి సీన్ ఎలా కనబడుతోంది అంటే, ఇజ్రాయెల్ చాలా చిన్న దేశం. 2200 స్క్వేర్ కిలోమీటర్ల భూభాగం మాత్రమే ఉంటుంది. 95 లక్షల మంది జనాభా మాత్రమే ఉంటారు. ఇరాన్ భూభాగం 16.5 లక్షల స్క్వేర్ కిలోమీటర్స్ అండ్ 9.5 కోట్ల జనాభా ఇక్కడ ఉంటుంది. ఇజ్రాయెల్ కంటే భూభాగం విషయంలో 8.5 రెట్లు పెద్దది, జనాభా విషయంలో 9.5 రెట్లు ఎక్కువ. ఇంతే కాకుండా ఇజ్రాయెల్ చుట్టూ ఇరాన్ ఫ్రాక్సీ గ్రూపులు ఉన్నాయి. లెబనాన్, సిరియా, ఇరాక్, దూరంగా ఉన్న యెమెన్ అన్నీ చచ్చిన శవాన్ని పీక్కునే హైనాల్లాగా ఇజ్రాయిల్ చుట్టూ ఉంటాయి. వీటితో ఇజ్రాయిల్కి నిరంతరం యుద్ధం జరుగుతూనే ఉంటుంది. ఇవన్నీ చూసినప్పుడు ఈ పిట్టంతా ఇజ్రాయిల్ ఇరాన్తో తలపడి ఎలా గెలుస్తుంది అనిపిస్తుంది. ఇప్పుడు చూస్తే నిజంగానే ఇరాన్ వరుసపెట్టి మిసైల్స్ని వర్షంలా కురిపిస్తూ ఉంటే ఇజ్రాయిల్ భారీగా దెబ్బతింటోంది కూడా. ఈ యుద్ధంగానే ఇలాగే సుదీర్ఘంగా కొనసాగితే ఇజ్రాయిల్ ఉంటుందా అనిపిస్తుంది. Iran supreme leader Ayatollah Khamenei Israel అనే దుర్మార్గ దేశాన్ని భూమిపై నుండి నాశనం చేస్తాం, ఇది దేవుడి సంకల్పమే కాదు మన ముస్లింల బాధ్యత అని ముస్లిం లోకానికే పిలుపుని ఇచ్చి ఇజ్రాయిల్ పైన ఆపరేషన్ ప్రామిస్ 3 అన్న పేరుతో దాడులు ప్రారంభించాడు. ఇరాన్ లక్ష్యం ఏమిటి అంటే ఇజ్రాయిల్ని భూమిపైననే లేకుండా చేయడం, యూదు జాతిని సమూలంగా అంతం చేయడం. ఈ లక్ష్యం తెలిసిన ఇజ్రాయిల్ ఏం చేస్తుంది? తన అస్తిత్వాన్ని కాపాడుకునేందుకు ఎవరిపైనైనా ఎంతటి వారిపైనైనా ఎదురుదాడికి దిగుతుంది. ఒకేసారి 6 ఇస్లాం దేశాలను ఓడించిన చరిత్ర గతంలో ఇజ్రాయిల్కు ఉంది. కానీ ఇప్పుడు ఇరాన్ విపరీతంగా వరుసబెట్టి మిసైల్స్ని వర్షంలా కురిపిస్తుంది కదా, మరి ఇప్పుడు ఇజ్రాయిల్ తట్టుకుని నిలబడుతుందా గతంలోలాగా అంటే ఎస్, ఇజ్రాయిల్ తట్టుకుంటుంది, నిలబడుతుంది, గెలుస్తుంది అని చెప్పవచ్చు. ఎలా చెప్పవచ్చు అంటే ఈ యుద్ధం స్టార్ట్ చేసింది ఎవరు? ఇజ్రాయిల్. ఇరాన్ అణ్వాయుధాలు తయారు చేయడానికి కేవలం అడుగు దూరంలోనే ఉంది. ఒకవేళ అణ్వాయుధాలను గనుక ఇరాన్ తయారు చేస్తే చిన్న చిన్న బుల్లి బుల్లి అణ్వాయుధాలను తయారు చేసి యెమెన్లోని హౌతీ తీవ్రవాదులకు, పాలస్తీనాలోని హమాస్, లెబనాన్లోని హిజ్బుల్లాలకు, ఇరాన్ సిరియాల్లోని మిలీషియాలకు ఆడుకోమని ఇస్తుంది. వారు వాటితో మాపైకి వస్తారు అని కదా ఇజ్రాయిల్ ఇప్పుడు ఇరాన్ అణుస్థావరాలను డిస్ట్రాయ్ చేయడానికి ఆపరేషన్ రైజింగ్ లైన్ పేరుతో దాడులను ప్రారంభించింది. సో యుద్ధం ఇజ్రాయెల్ స్టార్ట్ చేసింది. స్టార్ట్ చేసిన ఇజ్రాయెల్కి తెలియదా ఇరాన్ కెపాసిటీ? ఇరాన్ వద్ద ఉన్న ballistic and hypersonic Fateh 110, Zulfiqar, Dezful లాంటి పవర్ఫుల్ మిసైల్స్ ఇరాన్ దగ్గర ఉన్నట్టు తెలియదా? అవి ఎంత పెద్ద సంఖ్యలో ఇరాన్ వద్ద ఉన్నాయో తెలియదా? ఇరాన్ వాటిని ఈసారి తనపైన విచ్చల విడిగా ప్రయోగిస్తుంది అని తెలియదా? 100% ఖచ్చితంగా ఇజ్రాయెల్కి తెలుసు ఇరాన్ ఏం చేస్తుందో. ఇరాన్ పైకి తను దాడికి వెళితే ఇరాన్ ఏం చేస్తుందో ఇజ్రాయిల్కు ముందే తెలుసు. చుట్టూ హైనాలు కాచుకుని ఉంటే ఒంటరిగా వాటి మధ్యలో ఉన్నట్టుగా ఇజ్రాయెల్ ఉంటుంది. అలాంటి ఈ దేశాన్ని 3 అద్భుత సంస్థలు కాపాడుతున్నాయి. ఒకటి మొసాద్, 2 షిన్బెట్, 3 అమాన్. ప్రపంచం ఈ సంస్థల పనితీరును చూసి ఎన్నోసార్లు అవాక్కయింది. లెబనాన్లో ఫేజర్స్, వాకీటాకీలను పేల్చి ప్రపంచం అంతటిని విస్తుపోయేలా చేశారు. మొన్న ఇరాన్ లోపల కారు బాంబులను పేల్చి న్యూక్లియర్ శాస్త్రవేత్తలను లేపేశారు. బెడ్రూముల్లో పడుకున్న వారిని లోపలిదాకా వెళ్లి డ్రోన్స్ లేపేసేలా చేశారు. వందల డ్రోన్స్ని ఇరాన్ లోపలికే పంపించి అక్కడి నుండే అటాక్ చేసి న్యూక్లియర్ ఫెసిలిటీస్ని ధ్వంసం చేశారు. ఇరాన్కి సంబంధించి అనేక మంది ప్రముఖ శాస్త్రవేత్తలను, మిలిటరీ జనరళ్లను లేపేశారు. ఇరాన్లో ఎక్కడ ఏముందో, ఎక్కడ న్యూక్లియర్ సెంటర్స్ ఉన్నాయో, ఎక్కడ మిసైల్స్ బేసులు, ఎక్కడ ఎయిర్ బేస్లు ఉన్నాయో ఈ సంస్థలు, ఇజ్రాయెల్కు చెందిన ఈ మూడు సంస్థలు చాలా ముందే క్లియర్గా కూపి తీసి పెట్టుకున్నాయి. గత 5 సంవత్సరాలుగా ఇరాన్లో ఈ సంస్థలు ఇందుకోసం పనిచేస్తున్నాయి. సో మాట వరసకు మాత్రమే ఇజ్రాయెల్ పిట్ట కొంచెం అయినా కూత ఘనం అని పొగడటం లేదు. దానికి ఇలాంటి ప్రఖ్యాతి చెందిన సంస్థలు ఉన్నాయి కాబట్టి ఇజ్రాయెల్ గురించి ఈ విధంగా పొగడతారు. అలాంటప్పుడు ఇరాన్తో యుద్ధం మొదలు పెడితే ఇరాన్కి సంబంధించిన జనరల్స్ని, శాస్త్రవేత్తలని లేపేస్తే ఇరాన్ తన పైన ఈ విధంగానే మిసైల్స్ వర్షం కురిపిస్తుంది అని తెలియదా? అంచనా వేయలేదా? ఖచ్చితంగా ఇజ్రాయెల్కి తెలుసు, అంచనా వేస్తుంది. అందుకే యుద్ధం జరిగే తీరు చూడండి. ఇజ్రాయెల్ మిసైల్స్ సాధారణ ప్రజలను గాని వారి నివాసాలను గాని టార్గెట్ చేయడం లేదు. సాధారణ ప్రజలను చంపితే లాభం ఏమిటి? ఇరాన్ పైన ప్రయోగించే ఒక్కో బాలిస్టిక్ మిసైల్ ఖరీదు 20 నుండి 30 మిలియన్ డాలర్లు ఉంటుంది. సో సాధారణ ప్రజల కోసం ఇంత డబ్బు వేస్ట్ చేయడం ఎందుకు అని ఇరాన్ జనరల్స్, శాస్త్రవేత్తలు వారి ఆఫీసులు, ఎయిర్ బేసులు, మిసైల్ సెంటర్లు, న్యూక్లియర్ సెంటర్స్ని, న్యూస్ సెంటర్స్ లాంటి ముఖ్యమైన ప్రాంతాలను మాత్రమే కొడుతోంది. అయినా ఇరాన్లో ప్రాణ నష్టం తప్పడం లేదు. ఇప్పటికే 600 కంటే ఎక్కువ చనిపోయి ఉంటారన్నది అంచనా. కానీ రిటాలియేషన్గా ఇరాన్ ఏం చేస్తోంది? కేవలం నగరాలను మాత్రమే, ఇజ్రాయెల్కు చెందిన నగరాలను మాత్రమే టార్గెట్ చేస్తోంది. సాధారణ ప్రజలను మాత్రమే టార్గెట్ చేస్తోంది. అంతవరకే అది చేయగలుగుతోంది. అంతకంటే ఎక్కువ కెపాసిటీ దానికి లేదు కాబట్టి. ఇజ్రాయెల్ ఇంత ఖచ్చితంగా ఇరాన్ కీలక ప్రాంతాలని ఎలా కొట్టగలుగుతుంది అంటే ఇజ్రాయెల్ మొసాద్ ఇంటెలిజెన్స్ కారణం. మొసాద్ ముందుగానే ఇరాన్కు చెందిన కీలక ప్రాంతాల సమాచారాన్ని అంతా సెట్ చేసి ఉంచింది. ఈ సంస్థ ప్రపంచంలోనే అత్యుత్తమ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ. ఏ విధంగానైతే ఇజ్రాయెల్కి 5 లేయర్ల డిఫెన్స్ సిస్టమ్ ఉందో అదేవిధంగా మొసాద్, షిన్బెట్, అమన్ అను అద్భుతమైన ఏజెన్సీలు 3 లేయర్లుగా ఉండి పనిచేస్తాయి ఇజ్రాయెల్ కోసం. Shin Bet internal security, anti terror operation, శత్రు గూఢచారుల పట్టివేత, అరబ్ దేశాలకు సంబంధించిన టెర్రర్ మానిటరింగ్ చేస్తూ ఉంటుంది. అమన్ అనే ఏజెన్సీ ఒక మిలిటరీ ఏజెన్సీ. శత్రువు బలహీనతలను ఎనాలిసిస్ చేస్తుంది. శాటిలైట్స్ ద్వారా గూఢచార సమాచారాన్ని సేకరిస్తుంది. సైబర్ ఇంటెలిజెన్స్, సిగ్నల్ ఇంటెలిజెన్స్ లాంటి విభాగాలను ఇది నియంత్రిస్తుంది. ఈ 3 వ్యవస్థలకు తెలియకుండా ఏ విషయమూ తప్పించుకోలేదు. సో ఇజ్రాయెల్ ఇరాన్ పైన దాడి చేస్తే ఇరాన్ ఎలా స్పందిస్తుంది, ఏ విధంగా మిసైల్స్ని విసురుతుంది తన పైన, ఇరాన్ వద్ద ఎలాంటి మిసైల్స్ ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి, వాటిని తమ ఐరన్ డోము 100% ఇంటర్సెప్ట్ చేస్తుందా, కొన్ని లీకులు జరిగి నష్టం జరుగుతుందా అనే సమాచారం ముందే తెలియకుండా ఎలా ఉంటుంది? ఖచ్చితంగా ఇజ్రాయెల్కి ముందే తెలుసు. ఇరాన్ అనేది ఇంతకాలం తాను కొట్టిన హిజ్బుల్లా, హమాస్, హౌతీల లాంటి గ్రూపులు కాదని, ఇరాన్ ఒక సమగ్రమైన వ్యవస్థ ఉన్న దేశమని తెలియదా? తెలుసు. కానీ ఇజ్రాయిల్కి తప్పలేదు. ఇరాన్ చేతికి గాని అణ్వాయుధం వస్తే దాని మెడలు వంచటం ఇక ఎవరి తరమూ కాదు. ఇరాన్ బలం చూసుకుని తన చుట్టూ ఉన్న ప్రాక్సీ గ్రూపులు చెలరేగిపోతాయి. ఇకపైన వాటి నుండి తట్టుకోవడం తనకు కష్టమవుతుంది అనుకుని అందుకని ఇజ్రాయిల్ యుద్ధానికి దిగింది. కానీ ఇరాన్ ఇజ్రాయిల్ని భయంకరంగా కొడుతోంది. బాలిస్టిక్ అండ్ హైపర్సోనిక్ మిసైల్స్ని వర్షంలా కురిపిస్తూ కొడుతోంది. మరి వీటి నుండి ఇజ్రాయెల్ తట్టుకోగలుగుతుందా అని ప్రస్తుత పరిస్థితిని చూస్తే మళ్ళీ మనకు అనిపిస్తుంది. ఇజ్రాయెల్ చాలా చిన్న దేశం కాబట్టి ఇలా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇజ్రాయెల్ చిన్నదే కావచ్చు, కానీ టెక్నాలజీ, ఇంటెలిజెన్స్ ఇరాన్ కంటే ఎన్నో రెట్లు సమర్థవంతమైనది. మొత్తం ఇజ్రాయెల్ అంతా ఒక మిలిటరీ బేస్ లాగా ఉంటుంది. అంటే సర్వేలెన్స్, క్విక్ రెస్పాన్స్, బంకర్స్ అన్నీ నిరంతరం రెడీగా ఉంటాయి. అక్కడ ఒక్క సెకండ్లో మొత్తం వ్యవస్థ అలర్ట్ అయిపోతుంది. అంత స్పాంటేనియస్గా అక్కడి వ్యవస్థలు అన్నీ స్పందిస్తాయి. Global level cyber warfare capabilities ఉన్నాయి. Shelters, alarms, emergency network 24x7/365 days అలర్ట్గా ఉంటాయి, రెడీగా ఉంటాయి. స్టక్స్ నెట్ అను వైరస్ను అమెరికాతో కలిసి డెవలప్ చేసి ఇరాన్ న్యూక్లియర్ సెంటర్లని గతంలో నిలిపివేసింది ఇజ్రాయిల్. ఇలాంటి టాలెంట్ ఇజ్రాయిల్కు ఉంటుంది. అన్నింటికన్నా ముఖ్యం ఇజ్రాయిల్కి ఈ యుద్ధాలలో ఉన్న అనుభవం ఇంకెవరికీ లేదు. కాబట్టి వార్ స్ట్రాటజిక్స్లో ఇజ్రాయిల్ ఎక్స్పర్ట్. ఇంకా అన్నింటికన్నా అత్యంత ప్రధానమైన విషయం ఏమిటి అంటే ఇజ్రాయిల్లోని ప్రతి వ్యక్తి దేశభక్తుడు. యుద్ధంలో పాల్గొనవలసిన అవసరం గాని వస్తే ఆడా మగ, ఇజ్రాయిల్కి చెందిన ఆడా మగ అంతా యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉంటారు. అక్కడి ప్రతిపక్షం కూడా ఈ విషయంలో ఇజ్రాయిల్కి ఫుల్ సపోర్ట్ ఉంటుంది. సో ఇజ్రాయిల్ ఇందుకే 1967లో 6 దేశాలతో యుద్ధం చేసి 6 రోజుల్లోనే 6 దేశాలను ఓడించి గెలిచింది. ఇప్పుడు కూడా అంటే ఇరాన్ ఇప్పుడు చేస్తున్న మిసైల్స్కి 2 రెట్లు ఎక్కువగా చేసినా ఇజ్రాయిల్ తట్టుకుంటుంది, నిలబడుతుంది. ఇరాన్ దెబ్బలకు పారిపోదు, ఓడిపోదు. ఈ విషయం నిజం అన్నట్టుగా మనకు కనబడుతూ ఉంది కూడా. ఇజ్రాయెల్ ఐరన్ డోముని కొన్ని మాత్రం తప్పించుకుని కొన్ని ప్రాంతాలకు మాత్రం నష్టం చేయగలుగుతున్నాయి ఇప్పుడు. కానీ ఇజ్రాయెల్ కొట్టిన దెబ్బలకు అంత పెద్ద ఇరాన్ ఎయిర్ బేసులు పూర్తిగా ధ్వంసం అయిపోయాయి. వారి డిఫెన్స్ కూడా కొలాప్స్ అయిపోయింది. తనకు నచ్చినట్టుగా ఇప్పుడు ఇజ్రాయిల్ ఇరాన్ గగనతలంలోకి వెళుతోంది, నచ్చిన ప్లేసులని కొట్టి వస్తోంది. ఇదంతా ఒక వెర్షన్ అయితే మరొక వెర్షన్ ఇజ్రాయిల్ వెనక అమెరికా ఉంటుంది అండ్ వెస్ట్ దేశాలు ఉంటాయి. ఆల్రెడీ trump G7 దేశాల సదస్సు నుండి మధ్యలోనే వెనక్కి వచ్చాడు. సిచ్యుయేషన్ రూమ్ రెడీ చేయమన్నాడు. ఇరాన్ గురించి, Iran supreme leader Ayatollah Khamenei గురించి బ్రీఫింగ్ కూడా ఇచ్చాడు. అయతుల్లా ఖమేనీని ఉద్దేశించి, సుప్రీం లీడర్ ఎక్కడ దాక్కున్నాడో మాకు తెలుసు, స్పష్టంగా తెలుసు. ఆయన్ను టార్గెట్ చేయడం మాకు చాలా తేలిక.
కానీ ప్రస్తుతం ఆయన్ను చంపే ఉద్దేశం మాకు లేదు. అయితే మా పౌరులపై గాని మా సైనికులపై గాని దాడులు చేస్తే మాత్రం సహించేది లేదు. సుప్రీం లీడర్ బేషరతుగా లొంగిపోవాలి, అది ఒక్కటే వారికి ఆప్షన్ అన్నాడు. ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ netenyahu అయితే సుప్రీం లీడర్ని లేపేస్తేనే కథ సుఖాంతం అవుతుంది అని ఎప్పటి నుండో అంటున్నాడు. అయితే trump వద్దనడం వల్లే అతడిని లేపేసే ప్రోగ్రాం ఆగిపోయింది అని కూడా netenyahu ఇప్పుడు అంటున్నాడు. trump మాటలకు ఆయతుల్లా ఖమేనీ నుండి చాలా తీవ్రమైన ఎన్కౌంటర్ వచ్చింది. ఇజ్రాయెల్ మాపై యుద్ధాన్ని మోపింది. ఈ యుద్ధాన్ని ఇరాన్ ధీటుగా ఎదుర్కొంటుంది. మేము శాంతిని ఎంతగా ప్రేమిస్తామో యుద్ధాన్ని అంతే ధీటుగా ఎదుర్కొంటాం. ఇరాన్ ఎవరికీ తలవంచడం జరగదు. మా సైనికుల రక్తం కళ్ళజూసిన ఇజ్రాయెల్ని విడిచిపెట్టం. అమెరికా మధ్యలో తలదూరిస్తే అమెరికాకు ఎవరూ పూడ్చలేని నష్టాన్ని కలిగిస్తాం అంటూ తీవ్రంగా స్పందించాడు. ఈ కామెంట్కు ముందు ఒక పోస్టర్ని కూడా రిలీజ్ చేశారు. ఆ పోస్టర్ని చూపిస్తున్నాను చూడండి. ఆ పోస్టర్లో ఖడ్గం పట్టుకున్న ఒక సైనికుడు ఉంటాడు. ఆ ముందు మిసైల్స్ కురుస్తూ ఉంటాయి. ఆయన ఇలా స్పందించిన తర్వాత ఇరాన్ నుండి ఇజ్రాయెల్ పైన మిసైల్స్ వర్షం కురిసింది. అయితే ఈ బెదిరింపులు యుద్ధ సమయంలో షరా మామూలే. trump కూడా ఊరకే ముందుగా బెదరగొట్టి ఆ తర్వాత సైలెన్స్ అయిపోవడం చేస్తున్నాడు ఈ మధ్య. మరి ఈ విషయంగా ఏం చేస్తాడు, ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడో తెలియదు. ఇక ఇజ్రాయెల్ని లేకుండా చేస్తా, అమెరికాని కూడా కొడతాం అని ఖమేనీ అన్నాడు అంటే ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్ నాయకులు ఎలా అరిచారు? సింధు నీటిని ఆపితే రక్తం పారిస్తామన్నారు, అణ్వాయుధాలు తీస్తామన్నారు, వారికి నచ్చినట్టుగా వాగారు. నోటికి ఏది వస్తే అది వాగారు. తాము ఏదో సింహాలు చిరుతపులులు లేస్తే ఆగము అన్నట్టుగా వాగారు. కానీ కొన్ని గంటల్లోనే తర్వాత కాళ్లబేరానికి వచ్చారు. ఖమేనీ మాటలు కూడా అలాంటివే కావచ్చు. మేము తలవంచం, లొంగిపోం, మీ అంతే చూస్తాం అంటున్నాడు. కానీ ఒకవైపు అరబ్ దేశాలతో శాంతి చర్చలకు కూడా అభ్యర్థనలు ఇరాన్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇజ్రాయెల్ ఆపితే మేము యుద్ధం ఆపుతాం అంటూ బహిరంగంగానే వారి మినిస్టర్ ప్రకటించాడు. అయితే ఇజ్రాయిలే ఆపడం లేదు, ఎందుకంటే అణ్వస్త్రాల తయారీని ధ్వంసం చేయాలి అన్న టార్గెట్ పూర్తి కాలేదు కాబట్టి. మరి trump మాటలను చూస్తే, ఆయన మాటలను ఎనలైజ్ చేస్తే అమెరికా కూడా యుద్ధంలోకి వచ్చి తీరుతుంది. అణ్వాయుధ సెంటర్స్ పైన అమెరికాకు చెందిన బంకర్ బస్టర్ బాంబులు వేస్తేనే అవి డిస్ట్రాయ్ అవుతాయి, లేదంటే కావు. అందుకే అమెరికా కూడా ఈ యుద్ధంలోకి దిగాల్సి ఉంటుంది. కానీ ఇజ్రాయెల్ ఇంతగా నష్టపోతూ ఉన్నా కూడా యుఎస్ ఇంకా చూస్తూ ఉందేమిటి? ఇజ్రాయెల్ వెనక సపోర్టుగా రావచ్చు కదా వెంటనే. అంటే యుఎస్ ఇరాన్తో యుద్ధానికి గాని దిగితే రష్యా, చైనా, నార్త్ కొరియా లాంటి దేశాలు ఎలా స్పందిస్తాయి? ఇరాన్కి మద్దతుగా నిలుస్తాయా? పోతే Saudi Arabia, UAE, Jordan, Egypt లాంటి అరబ్ దేశాలు అమెరికాకు మిత్రదేశాలు, వ్యాపార భాగస్వాములు. మరి ఈ దేశాలు అన్నీ మరి అమెరికా యుద్ధంలోకి గనుక దిగితే ఈ దేశాలు అన్నీ ఎలా స్పందిస్తాయి? ఇరాన్ అనే ఒక ముస్లిం దేశం పైకి అమెరికా పూర్తి స్థాయిలో యుద్ధానికి దిగితే గనక దాని మిత్రదేశాలు, ఈ అరబ్ మిత్రదేశాలు యాక్సెప్ట్ చేస్తాయా? ఇది చివరికి మూడవ ప్రపంచ యుద్ధంగా మారుతుందా? లాంటి అనేక ప్రశ్నలు అమెరికాకు ఉన్నాయి. సో అందుకే అమెరికా గాని వెస్ట్ దేశాలు గాని ఇజ్రాయెల్కు వెంటనే మిలిటరీతో సాయంగా రావడం లేదు. కేవలం ఇరాన్ మిసైల్స్ అండ్ డ్రోన్ స్ట్రైక్లని ఇంటర్సెప్ట్ చేస్తున్నాయి, డిఫెన్స్ చేస్తున్నాయి అంతే. అయితే ఇలా పైకి చూస్తే సమస్య ఇజ్రాయెల్దిగా కనబడుతుంది. కానీ సమస్య ఇజ్రాయెల్ కంటే యుఎస్కే పెద్దది. ఎందుకంటే Iran Middle East and West ఏసియాల్లో ఇప్పటికే ప్రాక్సీ గ్రూపులను తయారు చేసుకుని శక్తివంతమైన దేశంగా మారింది. ఇప్పుడు దాని చేతికి అణ్వస్త్రంగాని చిక్కితే దానిని ఆపేదెవరు? ఈ గల్ఫ్ ప్రాంతంలో అమెరికాకు చాలా ముస్లిం దేశాలతో మిత్రుత్వం, అంతకంటే ఎక్కువ వ్యాపార సంబంధాలు ఉన్నాయి. మరి ఇరాన్కి ఇజ్రాయెల్ తర్వాత రెండవ శత్రువు అమెరికానే. అమెరికాను ఈ ప్రాంతం నుండి తరిమేయడమే ఇరాన్ లక్ష్యం. అందుకే తన ప్రాక్సీ గ్రూపుల చేత ఈ ప్రాంతంలోని అమెరికా మిలిటరీ బేస్లపైన ఎన్నోసార్లు దాడులు చేసింది. ఎందుకు ఇరాన్ ఇలా చేస్తుంది అంటే అమెరికా ఇక్కడ ఉన్నంతకాలం తాను ఇక్కడ సుప్రీం కాలేదు కనుక. సో ముందు ఎదురుగా ఇజ్రాయెల్ కనబడుతుంది కానీ ఇరాన్కి నిజమైన పోరు అమెరికాతోనే. అమెరికాను గల్ఫ్ నుండి పూర్తిగా తరిమేస్తే ఇరాన్ ఇక్కడ మహాసామ్రాజ్యంగా రెక్కలు విప్పుకోగలుగుతుంది. మరి ఇరాన్ లక్ష్యం అమెరికాకు తెలియంది కాదు కదా. అందుకే Trump నేను G7 దేశాల మీటింగ్ నుండి ముందుగా వెళుతున్నది ఇజ్రాయెల్ అండ్ ఇరాన్లకు రాజీ కుదుర్చడానికి కాదు, అంతకన్నా అంత పెద్దది ఉంది అన్నాడు. ఆ తర్వాత ఖమేనీని సులువుగా చంపగలం, అతడు ఎక్కడ దాక్కున్నాడో మాకు తెలుసు, బేషరతుగా అతడు లొంగిపోవాల్సిందే, మరొక ఆప్షన్ లేదు అంటున్నాడు. ఇరాన్కి అణ్వాయుధం దొరకనివ్వమని రిపీటెడ్గా అంటున్నాడు. అంటే ఏమిటి? యుఎస్కి తెలుసు ఇరాన్కి అణ్వాయుధం వస్తే తనను మిడిల్ ఈస్ట్లో ఉండనివ్వదు అని. ఇది ఈ ప్రాంతంలో అమెరికా ఉనికినే ప్రశ్నగా మారుస్తోంది. అమెరికా ఉనికి ఇక్కడ ప్రశ్నగా మారితే తర్వాత ఇజ్రాయెల్ పరిస్థితి ఏమిటి? కాబట్టి ఇరాన్తో ఈ యుద్ధం 100% ఆగదు. ఇరాన్ అణ్వాయుధ తయారీ నుండి వైదొలగడం లేదా విపరీతంగా నష్టపోయి 10-15 ఏళ్లు కదలలేనంతగా దెబ్బలు తినడం జరుగుతుంది. ఈ విధంగా నిపుణులు అయితే అంచనాలు వేస్తున్నారు. మరి వాస్తవంలో ఏం జరుగుతుందో కాస్త వేచి చూస్తే తెలుస్తుంది. ఈ టాపిక్ పై మీ విశ్లేషణ ఏమిటో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.